అందరికీ నమస్తే అండి, welcome back to our channel.
Friends, ఈరోజు చాలా సింపుల్గా టేస్టీగా అయ్యే ఒక స్వీట్ అండి. ఇది దేంతో అంటే పచ్చి కొబ్బరితో అండి. ఇంకా మన ఇంట్లో పచ్చి కొబ్బరి ఉండే ఉంటుంది కదా, పూజలు చేసినప్పుడు దాన్ని చెక్క అయితే తీసేసుకోవాలి. చెక్కు తీసిన తర్వాత చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇట్లా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అంటే స్వీట్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఇట్లా చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ప్రాసెసింగ్ కూడా చాలా ఈజీ అండి, పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. సో కట్ చేసుకున్న ఈ కొబ్బరిని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అయితే దీంట్లోకి వాటర్ అనేది ఏం వేయాల్సిన అవసరం లేదండి. స్మూత్గా ఎక్కడ మనకి ముక్కలు అంటే కొబ్బరి ముక్కలు తగలకుండా ఇలా మెత్తగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు బెల్లం తురుము, హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ బెల్లం కరిగేలోపు నెయ్యి వేసుకున్నా అండి ప్యాన్లోకి. దాంట్లోకి డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకున్నాను. అదే నెయ్యిలోకి పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకొని వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత దీంట్లోకి కరిగిపోయిన బెల్లం వాటర్ ఉంటుంది కదా, అది పోసుకోవాలి. మనకి పాకం అవసరం లేదండి, బెల్లం కరిగితే చాలు. దీంట్లో పోసుకున్న తర్వాత దగ్గర పడే వరకు కలుపుతూనే ఉండాలి. ఇప్పుడైతే దీంట్లోకి మరొక ఇంగ్రీడియంట్గా శనగపిండి వేసుకుంటున్నా అండి. సో శనగపిండి కంపల్సరీ వేయాలా అంటే కంపల్సరీ ఏమీ లేదండి. సో మనకు కావాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేయొచ్చు. ఇక్కడ one and half teaspoon శనగపిండి వేసుకున్నాను. శనగపిండి ప్లేస్లో మనకి పుట్నాల పప్పు ఉంటుంది కదా, దాన్ని కూడా పొడి చేసి వేసుకోవచ్చు. రెండిట్లా ఏది వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది దగ్గర పడే వరకు అయితే స్టవ్ను మీడియం లేదా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి. మనకి టోటల్గా దగ్గర పడింది, ఇంకా అడుగంటుతుంది, మనకి మనం వేసుకున్న నెయ్యి అనేది పైకి వస్తుంది అనుకున్నప్పుడు మనకి స్వీట్ అనేది రెడీ అయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని మనకు కావాల్సిన షేప్లో పెట్టుకోవచ్చండి. అయితే ఇక్కడ నేను ఇక్కడ బౌల్లోకి వేసుకున్నాను కాబట్టి ఇలా రౌండ్ షేప్ వస్తుంది. లేదు మనకి ఏదైనా మనం స్వీట్లా కట్ చేసుకోవాలనుకుంటే ఏదైనా ఫ్లాట్గా ఉన్న ప్లేట్లోకి వేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గట్టిగా అయిపోతుంది. పీసుల్లా కూడా కట్ చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్గా ఉంది కదా రెసిపీ. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. సో కొబ్బరి స్వీట్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మేము ముందుంటాను. అంతవరకు బాయ్.